డ్రగ్స్ను వ్యతిరేకిద్దాం, భావి భారతావన్ని కాపాడుకుందాం అన్నటువంటి కాన్సెప్ట్ని మేము తీసుకోవడం జరిగింది. కారణం ఏమంటే, మన దురదృష్టం యావత్ భారతదేశానికి డ్రగ్స్ను సరఫరా చేస్తున్నటువంటి ఒక కేంద్రంగా ఈరోజు మన రాష్ట్రం మారిపోయిందంటే ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి స్థితిలో మనం ఉన్నామనేది. భావి భారతం ఎక్కడ తయారవుతుంది? తరగతి గదుల్లో, పాఠశాలల్లోనో లేదా కాలేజీల కళాశాలల్లోనో విశ్వవిద్యాలయాల్లోనో తయారవుతుందని చెప్పి మనం మాట్లాడుకుంటాం. దురదృష్టం ఏంటంటే ప్రాథమిక విద్య జరిపేటువంటి స్కూళ్ళలో కూడా లేదా హై స్కూళ్ళ దగ్గర కూడా చాక్లెట్ల రూపంలో ఈరోజు మాదక ద్రవ్యాలు అమ్ముతున్నటువంటి పరిస్థితి. నేను ప్రత్యక్షంగా ఇటీవల అమరావతిలో ఒక IAS officer director of school education దగ్గరికి పోతే ఆ సందర్భంగా వచ్చినటువంటి చర్చ ఇప్పుడు అతి పెద్ద సమస్యగా ఒక రుగ్మతగా మారిపోయి పీడిస్తున్నటువంటి సమస్య ఏదైనా ఉంది పాఠశాలల దగ్గర అంటే ఈరోజు డ్రగ్స్ అనేది ఒక సమస్యగా ఉంది. ట్యాబ్లెట్ల రూపంలో, చాక్లెట్ల రూపంలో, స్వీట్ల రూపంలో రకరకాల పేరుతో గంజాయి, కొకైను ఇట్లాంటి నార్కోటిక్స్ రకరకాల పేర్లతో విపరీతంగా ఉంది. ఆఖరికి రాష్ట్ర ముఖ్యమంత్రి 25,000 ఎకరాలలో 8,000 కోట్ల రూపాయలు విలువ చేసే గంజాయి ఈ రాష్ట్రంలో సాగు అవుతుందని చెప్పి ప్రకటన చేశారంటే ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందో మనకు అర్థమవుతుంది. 2023వ సంవత్సరంలో మన పక్కన ఉన్నటువంటి అనకాపల్లిలో 1,66,000 కిలోల గంజాయిని తగలబెట్టారంటే పోలీసులు ఇటీవల కూడా 10,000 ఎకరాల్లో గంజాయిని మేము ధ్వంసం చేశామని చెప్పి పోలీసులు ఘనంగా ప్రకటించుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి డిఐజీ గోపీనాథ్ గారు, అదే మాదిరి ఈగల్ టీంకు ఒక మా రవికృష్ణ గారు అని చెప్పి ఐపీఎస్ ఆఫీసర్ని ఒక టీంగా వేసి ఈ రాష్ట్రంలో మొత్తం డ్రగ్స్ లేకుండా చేయడమే మా లక్ష్యం అని చెప్పి ప్రకటించాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి ఏర్పడిందని అంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏ రకంగా ఉందని ఎందుకు నియంత్రించలేకపోతున్నారు ఈ గంజాయిని, డ్రగ్స్ లేకపోతే ఈ రూపంలో ఉన్నటువంటి వీటన్నిటిని అంటే లేదు, ఇదంతా కూడా ఒరిస్సా నుంచి వచ్చి పడిపోతోంది, ఇది ఆంధ్ర ఒరిస్సా మధ్య ఒక సరిహద్దు సమస్యగా మారిపోయింది అని చెప్పి పాలకులు చెప్తున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి. ఈరోజు విశాఖ జిల్లా సూపరింటెండెంట్, జైళ్ల సూపరింటెండెంట్ ఆయన ఇటీవల ఒక పత్రికా ప్రకటన మీడియా సమావేశంలో చెప్పింది ఏమనంటే, మా జైలు కెపాసిటీ 940, దాంట్లో ఈ డ్రగ్స్ పేరిట అరెస్ట్ అయ్యి కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది అని అంటే 1100 మందిని. 940 మంది మామూలు ఖైదీలు ఉండాల్సినటువంటి చోట కేవలం డ్రగ్స్ దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి వాళ్ళు 1100 మంది ఉన్నారు. వీళ్ళు కాకుండా ఇంకో 400 మంది ఖైదీలు ఉన్నారు, మేమేమీ భరించే పరిస్థితి లేదని చెప్పి స్వయంగా జైళ్ల శాఖ సూపరింటెండెంట్ చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడిందని అంటే ఏం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో?
ఇంతవరకు మనం లిక్కర్ మాఫియా గురించి విన్నాం, ఎర్రచందనం స్మగ్లింగ్ మాఫియా గురించి విన్నాం. ఇప్పుడు లేటెస్ట్గా డ్రగ్స్ మాఫియా ఒక బలీయమైనటువంటి వ్యవస్థగా మారిపోయి జరుగుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎంతగా పెరిగిపోయిందంటే ఈ మాఫియా నెల్లూరు జిల్లాలో ఒక సామాజిక కార్యకర్తని నట్ట నడి రోడ్లో ఆయన బిడ్డల్ని స్కూల్ దగ్గర వదలడం కోసం వెళుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ చూస్తుండగా నరికి చంపేసేంత పరిస్థితికి రెచ్చిపోయి ఈరోజు మాఫియా డాన్లు తయారైనటువంటి పరిస్థితి ఉంది. ఆ సామాజిక కార్యకర్త కూడా ఈ ఎర్రజెండా బిడ్డేనన్నటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంలో గుర్తుంచుకోవాలి. ఈ సామాజిక కార్యకర్తలు ఎర్రజెండా అండతో పోరాటాలు సాగిస్తుంటే పాలక పక్షాలు లేదా దీన్ని నడుపుతున్నటువంటి మాఫియాలు ఈ తట్టుకోలేక నట్ట నరి రోడ్లో చంపేస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి ఉలుకు పలుకు లేదు. ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని కానీ, లేదా ఈ డ్రగ్ మాఫియాని ఉక్కు పాదంతో అణిచేస్తామని కానీ, లేకపోతే ఏం చేస్తామని చెప్పి ప్రతిరోజు మంత్రులు, ముఖ్యమంత్రులు, పెద్దలందరూ కూడా రకరకాల మాటలన్నీ మాట్లాడుతుంటారు. కళ్ళెదురుగా మనమందరూ చూస్తుండగా నట్ట నడి రోడ్డున అత్యంత అమానుషంగా పసిబిడ్డల సమక్షంలో ఒక తండ్రిని దారుణంగా డ్రగ్ హంతకులు చంపేస్తే కనీసం మాట్లాడే పరిస్థితి లేదు. పాలకులంటే ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉందో ఆంధ్ర రాష్ట్రంలో మనం అంతా కూడా చూడాలి. అందుకని ఇదొక సీరియస్ సామాజిక సమస్య. అందుకని ఈ సమస్యని పరిష్కరించడం అవసరం అని చెప్పి CITU భావించి ఈరోజు కాన్సెప్ట్ని అది తీసుకోవడం జరిగింది. అనేక మంది పెద్దలు ఉన్నారు, రకరకాల విషయాలు చెప్తారు. ప్రతి సందర్భాన్ని ఒక సమస్యను తీసుకొని ఈ రకమైనటువంటి చర్చ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ అంశాన్ని దీన్ని మీకు వివరించడం అనేది జరిగింది. అదే మాదిరి CITU గురించి మీకు ప్రత్యేకంగా వివరించాల్సినటువంటి అవసరం లేదు. మనమంతా కూడా ఏడుకొండల స్వామి దగ్గరికి పోతూ ఉంటారు. ఇక్కడ ఉత్తరాంధ్ర నుంచి వస్తారు, ఒరిస్సా నుంచి వస్తారు, దక్షిణ భారతం మొత్తం వస్తారు, ఉత్తరాది ప్రాంతాల నుంచి అంతా కూడా వస్తారు. ఏమని వస్తారు? ఏడుకొండలవాడ వెంకటరమణ మా సమస్యలు పరిష్కరిస్తే నీకు మొక్కుబడి చెల్లించుకుంటామని చెప్పి ఎక్కడెక్కడి వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు ఏ పరిస్థితి అయిపోయిందంటే, నేను తిరుపతిలో ఉండేవాడినే కాబట్టి నాకు తెలుసు, ఒకప్పుడు 10,000 మంది అన్నారు, 25,000 మంది, లక్షలు. ఇప్పుడు పెరటాసి మాసం అని వస్తే 5 లక్షల మంది వస్తున్నారు. కష్టాలు పెరిగిపోతున్నాయి జనానికి, అర్థం కావడంలా పరిష్కారం ఎట్లా అంటే దేవుణ్ణి నమ్ముకుంటే ఏమన్నా పరిష్కారం అవుతుందేమో అని చెప్పి జనమంతా తండోపతండాలుగా కొండకి విపరీతంగా వస్తున్నారు. అన్ని రకాల ఆదాయాలు పెరిగినాయి. ఉండే ఆదాయం పెరిగింది, వెంట్రుకలు తీసే ఆదాయం పెరిగింది, అన్ని రకాల ఆదాయాలు పెరిగినాయి. కానీ అక్కడ వెంకటేశ్వర స్వామి సమక్షంలో పనిచేసే అయ్యవార్లు, పూజారులు, పురాణ పండితులు, అన్నమయ్య కళాకారులు, కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ ఉద్యోగులు, లేదా ఇంకా రకరకాలుగా ఉన్నటువంటి 16,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు, 6,000 మంది పర్మనెంట్ ఉద్యోగులు సమస్యలు పరిష్కారం కావాలంటే CITU జెండా ఎత్తుకొని పోరాడితే తప్ప పరిష్కారం కావడం లేదు. దేశమంతా వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయినా వెంకటేశ్వర స్వామి దగ్గర ఉండేవాడు ఎర్ర జెండా ఎత్తుకుంటేనే సమస్యలు పరిష్కారం అవుతున్నాయనే విషయాన్ని చెప్పడం కోసం నేను ఈ అంశాన్ని చెప్తున్నాను. దేవుడి దగ్గరైనా ఎర్ర జెండానే, బహుళజాతి కంపెనీ శాంసంగ్ కార్పొరేట్ సంస్థ తమిళనాడు రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశమే కాదు, ప్రపంచంలో బలమైనటువంటిది యాపిల్ సంస్థ తర్వాత శాంసంగ్ పవర్ఫుల్ ఆర్గనైజేషన్ గా ఉన్నటువంటి ఆ బహుళజాతి సంస్థలో సంఘం పెట్టడానికి నిరాకరించి అన్ని రకాల ఆటంకాలు కనిపిస్తే అక్కడ ఉన్నటువంటి కార్మికులు పెద్ద ఎత్తున పోరాడింది సిఐటి ఆధ్వర్యంలో, ఎర్రజెండా ఆధ్వర్యంలోనే చెప్పడం కోసం చేసింది. అంటే దేవుడి దగ్గరైనా, బహుళజాతి కంపెనీ అయినా, విశాఖ స్టీల్ ప్లాంట్ లో ఒక ప్రభుత్వ రంగ సంస్థలోనైనా పోరాడుతున్నది ఎర్ర జెండా మాత్రమే అనే విషయాన్ని చెప్పడం కోసం ఈ విషయాలన్నీ నేను చెప్తున్నాను.